అల్లూరి సీతారామరాజు జిల్లా సమాచార లేఖ రచన పి సూర్యారావు. ప్రధానమంత్రి సూర్యఘర్ సోలార్ విద్యుత్పై ప్రజలకు అవగాహన కల్పించాలని జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ స్పష్టం చేశారు. కలెక్టరేట్ క్యాంపు కార్యాలయం నుండి ఐటీడీఏ పిఓలు, ట్రాన్స్కో, గిరిజన సంక్షేమ శాఖ, పంచాయతీరాజ్, ఎంపీడీఓలు, తహసీల్దార్లతో పీఎం సూర్యఘర్ సోలార్ విద్యుత్ ప్యానల్స్ ఏర్పాట్లపై వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ప్రధానమంత్రి జన్మన్ గృహాలు గ్రౌండింగ్ ఎందుకు జాప్యం జరుగుతుందని జిల్లా కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. గృహ నిర్మాణంలో నిర్లక్ష్యం వ్యవహరిస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. గ్రౌండింగ్ మేళా పెట్టి మంజూరు చేసిన ప్రతి ఇంటి నిర్మాణానికి గ్రౌండింగ్ చేయాలని ఆదేశించారు. పర్యావరణ పరిరక్షణే ధ్యేయంగా గత నెల ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఒకే రోజు మూడు పాయింట్ నాలుగు ఐదు లక్షల మొక్కలు నాటడం జరిగిందని జిల్లా కలెక్టర్ పేర్కొన్నారు. పర్యావరణాన్ని పరిరక్షించే బాధ్యత అందరిపైన ఉందని అన్నారు. మానవ అక్రమ రవాణాకు పాల్పడితే చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకుంటామని కలెక్టర్ హెచ్చరించారు. కలెక్టరేట్ సమావేశ మందిరంలో మానవ అక్రమ రవాణా, వెట్టి చాకిరీ నిర్మూలనపై విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ సమావేశం నిర్వహించారు. అనంతరం కార్మిక చట్టాలపై రూపొందించిన గోడ పత్రాలను ఆవిష్కరించారు. ప్రణాళికబద్ధంగా సుస్థిర అభివృద్ధి సాధించడమే లక్ష్యమని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. అమరావతి నుండి నియోజకవర్గం, జిల్లా విజన్ యాక్షన్ ప్లాన్ యూనిట్లను సీఎం వర్చువల్గా ప్రారంభించారు. గ్రీన్ ఎనర్జీ సమర్థవంతంగా అమలు చేయాలని అన్నారు. నాణ్యమైన ఉత్పత్తులను చేసి తగిన బ్రాండింగ్ ఏర్పాటు చేయాలని పేర్కొన్నారు. స్వచ్ఛాంధ్రను సాధిస్తే పర్యాటక రంగం మరింత అభివృద్ధి చెందుతుందని అన్నారు. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ప్రజలకు నాలుగు వందల యాభై రకాల సేవలు అందిస్తున్నామని చెప్పారు. సమగ్రమైన గిరిజన అభివృద్ధికి పీఎం జుగా దోహదపడుతుందని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలపై చైతన్యవంతం చేస్తామని అన్నారు. గిరిజన ప్రాంతాలలో అత్యంత వెనుకబడిన గ్రామాలను గుర్తించి ప్రత్యేక సదస్సులు నిర్వహించి ప్రభుత్వం అమలు చేసిన పథకాలపై అవగాహన కల్పిస్తామని అన్నారు. అర్హులైన లబ్ధిదారులను గుర్తించి ప్రభుత్వ పథకాలను అందిస్తామని చెప్పారు. అమరావతి సెక్రటరేట్ ప్రాంగణంలో నిర్వహించిన సుపరిపాలన తొలి అడుగు వేడుకలలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్కు గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డును అందజేశారు. గత నెల ఇరవైవ తేదీన ఆంధ్ర విశ్వవిద్యాలయం ప్రాంగణంలో ఇరవై ఐదు వేల మంది గిరిజన విద్యార్థులు నిర్వహించిన నూట ఒక్కసారి సూర్య నమస్కారాలు, యోగాసనాలు చేసిన గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డును సాధించిన అవార్డును కలెక్టర్కు ముఖ్యమంత్రి అందజేశారు. గిరిజన విద్యార్థులు రికార్డు సాధించడంపై గిరిజన ప్రాంత ప్రజలు ఆనందం వ్యక్తం చేశారు. గిరిజన ప్రాంతంలో అభివృద్ధికి విద్యుత్, రహదారులు, టెలికాం సర్వీసులు కీలకమని Department of Telecommunication, Ministry of Communication అదనపు కార్యదర్శి గుల్జర్ నటరాజన్ అన్నారు.
ఆయన ఏజెన్సీ పర్యటనలో భాగంగా కలెక్టరేట్ సమావేశ మందిరంలో అధికారులతో సమావేశం నిర్వహించారు. గిరిజన ప్రాంతంలో విద్యుత్, రహదారులు, టెలికమ్యూనికేషన్ సర్వీసులు కీలకమని జిల్లా యంత్రాంగం ప్రత్యేక దృష్టి సారించాలని అన్నారు. మాదక ద్రవ్యాలు వినియోగం సమాజానికి చేటు చేస్తుందని జిల్లా కలెక్టర్ స్పష్టం చేశారు. జిల్లాలోని గంజాయి సమూలంగా నిర్మూలించడానికి అందరూ సహకారం అందించాలని పిలుపునిచ్చారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం నషా ముక్తి భారత్ అభియాన్ సందర్భంగా పాడేరు ఐటీడీఏ కార్యాలయం నుండి అంబేద్కర్ కూడలి వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఏజెన్సీలో గంజాయిని సమూలంగా నిర్మూలించడమే లక్ష్యమని పిలుపునిచ్చారు. ఇప్పటి వరకు అల్లూరి సీతారామరాజు జిల్లా సమాచార లేఖ విన్నారు. మరిన్ని సమాచారంతో మళ్ళీ కలుద్దాం.